ఏ హనుమంతుడిని మనం ఇళ్లలో గ్రామాల్లో పూజిస్తామో ఆయన పుట్టిన పవిత్ర స్థలానికి మనం అందరూ చేరుకున్నాం. ఆయన తల్లి అంజనీదేవి 12 సంవత్సరాలు తపస్సు చేశాక ఆయన ఇక్కడ ప్రసవించి మనకి పవన సుత హనుమాన్ కీ దేవుకి ఒక పత్రం వచ్చింది. అంటే వారికి కూడా వచ్చి ఉండాలి. ఎందుకంటే మహాత్ములందరికీ అక్కడ 4000 మంది ప్రపంచ స్థాయిలో ఉన్న మహాత్ములందరినీ కూడా సదాం అన్నంత సంకల్పంతో వారు ఇక్కడ కూర్చొని ఉన్నారు. నిజంగా అటువంటి భక్తి శ్రద్ధతోటి మనందరం కూడా పాల్గొనాలని, వాళ్ళ సంకల్పాన్ని కూడా మనంగా మనం తీసుకొని దాన్ని విజయవంతం చేయాలని కోరుతూ ముగిస్తాను. ఇదిగో ఇది వారికి వచ్చిన స్వాగత పత్రం. దీంట్లో అన్ని వివరాలు ఉన్నాయి. అంటే ఆ బాలరాముని యొక్క చిత్రం ఒక్క నిమిషం చూపిస్తాను. అంటే ఆ బాలరాముని విగ్రహ ప్రతిష్ట ఎలా జరుగుతుందో అంటే మనం ముందరగానే చూడబోతున్నాం. అంటే అక్కడ వారు మనకి పంపించింది కాబట్టి ఇంకోటి ఇది బాలరాముని అంటే ఇంత జాగ్రత్తగా ఇది ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? మనకి ముక్తినాథ్, అక్కడ మనకి గండకీ నది ఉంది. ఆ గండకీ నది శిలతో దీన్ని తయారు చేసి అంతకు ముందే ఉన్నటువంటి మరి స్వయంభూ విగ్రహంతో పాటు ఈ విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠ చేయబోతున్నారు. ఇది మనం ఆ రోజున అక్కడ చూడబోయేది. మీకు ముందరగానే స్వామీజీ సార్ చూపించమని కోరారు. కాబట్టి అటువంటి పవిత్రమైనటువంటి మందిరం మనం చెప్తున్నారే అయోధ్యగా మార్చేద్దాం తిరుపతిని. ఆ రకంగా అందరూ సంకల్పించుకోండి. మిగతా వివరాలన్నీ ఎప్పటికప్పుడు మీకు అందుతూ ఉంటాయి. జై శ్రీరామ్.
అంతర్జాతీయ విశ్వ హిందూ పరిషత్ కార్యవర్గ సభ్యులు శ్రీమాన్ రాఘవులు గారు అనేక విషయాలు మన ముందుంచారు. అవన్నీ ఒకసారి ఆత్మవిచారం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు మనం వచ్చినటువంటి కార్యక్రమంలో భాగంగా ముందు మన ముందు ఉండేటువంటి, మీకు ముందే చెప్పాం, అనేక మంది మహాత్ములు, సాధు సంతులు, ఋషులు, గురువులు, సద్గురువులు వెయిట్ చేస్తారు అని. మరి నిన్నే సాయంత్రం మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ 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 శ్రీధర్ స్వామి వారు ముక్కామల వారు అమ్మవారి యొక్క ఉపాసన ఉండి అమ్మవారి స్వరూపంగా వారు మన ముందున్నారు. వారిని దర్శనం చేసుకోండి అందరూ కూడా ఒకసారి. ఇక పూర్ణావతి కార్యక్రమ స్వరూపాన్ని ఆచార్యులు వారు చెప్పారు. ఇప్పుడు జరిగే కార్యక్రమం హనుమత్ దీక్ష ఏకాదశ దినదీక్ష. అంటే 7 కొండలు, 7 రాత్రులు, 7 నిద్రలు. ఎవరైతే 7 కొండలు, 7 రాత్రులు, 7 నిద్రలు ఇక్కడ చేస్తారో దీక్షగా ఉండి స్వామి యొక్క మంత్రాన్ని జప పారాయణ అనుష్ఠానం చేస్తారో అందరూ కూడా సర్వకార్యాలు సర్వగ్రహాలు నివారణ అవుతాయని మనకి శాస్త్రాలు పురాణాలు చెప్తున్నాయి. ఇంకా ప్రత్యేకంగా వెంకటాచల మహత్యంలో చెప్పబడినటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా మీ అందరికి చెప్తే, మరి ఈరోజు కొంతమంది రావడం, రేపు ఎల్లుండు 18, 19 తారీఖు లోపు అనేక వేలాది మంది అనేక రాష్ట్రాల నుండి హనుమత్ దీక్ష స్వాములు, అఖిల భారత స్థాయిలో ఉండేటువంటి భక్తులు, స్వామీజీలు రాబోతున్నారు. ఇప్పుడు మాలాదానం చేసేటువంటి భక్తులు ఎంతమంది నా చేతులు ఎత్తుకోండి. మాల వేసుకున్న వాళ్ళు మాత్రమే మాలాదానం చేసేటువంటి వారు. మంచిది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా మాలాదానం ప్రారంభం చేస్తున్నారు. అందరూ కూడా చేతులు జోడించి చేతులు పైకెత్తి, రెండు చేతులు పైకెత్తండి, జోడించి రెండు చేతులు పైకెత్తి ఓ.
కోడలు. ఉంటేనేమి పోతేనేమిరా, శ్రీరామకృష్ణ వాడు ఉన్నాగాని. రామాయని రెండక్షర నామం, రామాయని రెండక్షర నామములు. వాడు మారిన వాడు పలకనే పలకడురా, వాడు ఉంటేనేమి ఉంటేనేమిరా, శ్రీరామకృష్ణ అనని వాడు ఉన్నారా? ఆ భారతదేశములో ఉన్న వారందరూ, భారతదేశములో ఉన్న వారందరూ వందే మాతరమని పడని వారు. అరే ఉంటేనేమి పోతేనేమి.